హాయ్ అండి, ఈరోజైతే నేను ఉలవకట్టు చేశాను. నా స్టైల్లో ఎలా చేసుకున్నానో మీకు చూపించబోతున్నాను. ఇదిగోండి, ఫస్ట్ అయితే చింతపండు నానబెట్టుకున్నాను. తర్వాత వాటికి కావాల్సినవన్నీ కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. పోపులు, టమాటా, ఆనియన్, కరివేపాకు, పచ్చిమిర్చి రెడీగా పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద పాత్ర పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకొని బాగా ఫ్రై చేశాను. పోపు దినుసులు వేగాక ఆనియన్స్ కూడా వేసి బాగా ఫ్రై చేస్తానండి. కొంచెం సాల్ట్ని కూడా యాడ్ చేసి ఆనియన్స్ కూడా ఈ విధంగా ఫ్రై అయిపోయాయి. అప్పుడు టమాటా ముక్కను కూడా వేసి బాగా ఫ్రై చేస్తాను. దీంట్లోనే కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకొని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉంచుతానండి. అవి బాగా ఫ్రై అవుతాయి కదా. ఈలోగా నేను చింతపండు రసం పిండుకొని అందులోనే ఉలవపిండిని మిక్స్ చేసేస్తాను. ఇదిగోండి, ఇలా మిక్స్ చేసేస్తాను. బాగా ఉండలు లేకుండా మనం బాగా కలుపుకోవాలి. అప్పుడు ఉలవకట్టు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, బాగుంటుంది కూడా. అందులో వేసాక మళ్ళీ మనం కలపడం అవ్వదు. ఇప్పుడే ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అలా కూడా చేయొచ్చండి. ఈ రసం అందులో వేసి ఉలవపిండి కూడా వేసి చేయొచ్చు. కానీ అలా అయితే ఉండలు కట్టేస్తాయి నాకైతే. కొందరు అలాగనే చేస్తారు. నా ప్రాసెస్ అయితే నేను ఇలానే చేసుకుంటాను. ముందుగా చింతపండులోని ఆ రసం, చింతపండు రసంలోని ఆ ఉలవపిండి వేసి బాగా మిక్స్ చేసేస్తాను. తర్వాత ఆ టమాటా అవన్నీ వేగాక అందులో ఇది వేసేస్తాను. చూడండి, ఇలా వేసాక ఇందులోనే కారం, కొంచెం ధనియాల పొడి అన్నీ యాడ్ చేసి ఆ రసాన్ని ఇందులో వేసేసుకోవడమే.
చూసారు కదా, ఇలా అయితే నేను ఉలవకట్టు చేసుకుంటాను. చాలా బాగుంటుంది. దీంతో అసలు కర్రీ కూడా అవసరం లేదు, అంత టేస్ట్గా ఉంటుంది ఉలవకట్టు అనేది. ఇది మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలా ఉలవపిండి వేసుకున్నాక మనం ఓ 5 మినిట్స్ అలా కలుపుతూ ఉండాలి. కలిపాక ఉప్పు కారం ఏమైనా సరిపోకపోతే వేసుకోవచ్చు. మధ్య మధ్యలో మాత్రం అలా కలుపుతూ ఉండాలి. ఇలా పొంగులా వస్తుంది, మరిగిపోయినట్టే. చాలా వేగంగా కూడా అయిపోతుంది. మనం ఆ ఉలవపిండిని వేసిన 5 మినిట్స్కే ఉడికిపోతుంది. అలా కలుపుతూ ఉంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అప్పటి రోజుల్లో ఇలాంటివే ఎక్కువ తినేవారండి. ఇప్పుడు మనం తినడం మానేసాం, కానీ ఇలాంటివి తింటేనే మన హెల్త్కి మంచిది చాలా. మీరు ఎప్పుడైనా తిన్నారా లైఫ్లో ఉలవకట్టు? తినకపోతే మాత్రం వెంటనే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఉలవకట్టు రెడీ. Bye friends.